అయితే వెనకటి రోజుల్లో గంజిని పారేయకుండా దానిలో కొద్దిగా ఉప్పు వేసుకుని తాగేవాళ్ళు. దీనివల్ల బియ్యంలో ఉండే పోషకాలు శరీరానికి ఎంతో బాగా లభిస్తాయి. అయితే ప్రస్తుత కాలంలో మాత్రం గంజిని ఎవరు కూడా వాడడం లేదు. అసలు గంజి వాడే విధానం కూడా చాలా తగ్గింది. వాటికి బదులుగా రైస్ కుక్కర్లు కూడా అందుబాటులోకి వచ్చాయి. అయితే మీరు ఎప్పుడైనా అన్నాన్ని వండేటప్పుడు అన్నం వడగట్టిన గంజిని టేస్ట్ చేశారా? దీనిలో శరీరానికి ఎంతో అవసరమైన పోషకాలు ఉన్నాయి. ఈ గంజిని తాగటం వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని అంటున్నారు నిపుణులు. అయితే ఈ గంజిని తీసుకోవడం వల్ల ఉపయోగాలు ఏంటి అనేది ఇప్పుడు చూద్దాం. ముఖ్యంగా చెప్పాలంటే షుగర్ ఉన్న వారికి గంజి ఎంతో మేలు చేస్తుంది అని పోషకాహార నిపుణులు అంటున్నారు. దీన్ని తీసుకోవడం వల్ల రక్తంలో చక్కెర మరియు బరువును తగ్గించుకోవాలి అని అనుకునే వారికి కూడా ఈ గంజి ఎంతో ఉపయోగపడుతుందట, మేలు చేస్తుందట. మీరు అన్నం వడగట్టేటప్పుడు తీసినటువంటి గంజిని శరీరానికి ఎంతో శక్తిస్తుంది. మన శరీరాన్ని హైడ్రేటెడ్గా ఉంచడానికి ఉపయోగపడుతుంది.